హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే 31st కాబట్టి ఈరోజు ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుందామని మా ఇంటి ఓనర్ అండి, మాజీ ఓనరు వాళ్ళ ఇంటి దగ్గరికైతే వచ్చాము. పక్కనే మా చెల్లెలు కూడా ఉంది. వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ ఒక చోటైతే బాగా సందడిగా ఉండిద్దని అక్కడ చేసుకుందామని ప్లాన్ చేసుకున్నామండి. ఇల్లు చూడండి అసలు ఎంత బాగుందో. టీవీ అయితే పెట్టుకున్నాం. పుష్ప సాంగ్ వస్తుంది. ఆ సాంగ్‌కైతే పిల్లలు డాన్సులైతే ఏసేశారు. ఇల్లు చూడండండి అసలకి సీలింగ్ చేపిచ్చి కలర్‌ఫుల్‌గా లైటింగ్స్ అసలు ఇంద్రభవనంలా ఉంది. చూడముచ్చటగా ఉంది. అక్కడ కూర్చొని ఆ టీవీ చూస్తూ బాగా ఎంజాయ్ చేశాము. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటామండి మేము డిసెంబర్ 31 అయితే. కాకపోతే ఇంట్లో చేసుకునేది ఎప్పుడు కేక్ కటింగు, పిల్లలతో టీవీ చూస్తూ ఎంజాయ్ చేసేదాన్ని. ఈసారి ఏందంటే ఇంకా 3 ఫ్యామిలీస్ ప్లాన్ చేసుకున్నాము. మా ఇంటి దగ్గరైతే బావుండిద్దని చెప్పేసి మా అన్న అండి అతను. అతను కూడా చెప్పారు కాబట్టి అక్కడే చేసుకున్నాము. మా చెల్లి వాళ్ళున్నారు బాగా సందడిగా ఉండిద్దని చెప్పేసి. మీరు గూడా ఇలాగే చేసుకుంటారా ప్రతి సంవత్సరము? మీరెలా ఎంజాయ్ చేశారు? కామెంట్ అయితే చేయండి కామెంట్ బాక్స్‌లో తప్పకుండా ఫ్రెండ్స్. అలాగే కేక్ కూడా తెచ్చి పెట్టుకున్నాము రెడీగా. స్వీట్సు, దానికి తోడు కారస్ కొంచెము, ఒక థమ్సప్ బాటిలు ఇవన్నీ తెచ్చి పెట్టుకొని తింటా ఎంజాయ్ చేసామండి మేము. 2:30 దాకా మేలుకొనున్నాము ఆ నైటు. బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలైతే డాన్సులు వేయడము, ఆ సాంగ్స్‌కి టీవీలో లైవ్ ప్రోగ్రామ్ వస్తుంటే బాగా ఊపొచ్చేసింది పిల్లలకి. బాగా సందడి చేశారు. ఈలోపు మేము ఫోటోస్ తీసుకుంటా, వీడియోస్ తీసుకుంటా మేము అలా సందడి చేశాము. వాళ్ళు డాన్సులు వేస్తుంటే మేము ఫోటోలు తీసుకుంటా ఉన్నామండి. టైం 12 అయ్యేలోపు మా సందడిలో మేమున్నాము. మీరు కూడా ఇలాగే చేస్తారా ఫ్రెండ్స్? ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటారా 31st? మేమైతే ఇలాగే చేస్తాము. ఎప్పుడు మా ఇంట్లో చేసేది ఈసారి కొంచెం బాగా కలర్‌ఫుల్‌గా, ఎంజాయ్‌మెంట్‌గా చేసుకున్నాము. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ నా ఛానల్‌ని ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నానండి. ఈ సంవత్సరము మీ సపోర్ట్ ఉంటే ఇంకొంచెం ముందుకెళ్ళి మంచి మంచి వీడియోలు తీస్తానండి. మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ లేకపోతే ఏం చేయలేను. ఖచ్చితంగా మీ సపోర్ట్ చేయండి. నన్ను ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. అందరికీ మరొక్కసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ.
టైం అయితే అవుతుంది. 12 కావస్తుంది. అందరికీ wish you happy new year. Cake అయితే కట్ చేస్తున్నాము. ఇంకా ఆలస్యం ఎందుకు, తినేద్దాం ఇంకా కట్ చేసుకొని కేకు. మీరందరూ వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ నాకు ఉంటేనే నేను చేయగలనండి. Please subscribe.